ఇందుపూర్లో ఎస్బీఐలో దొంగతనం జరిగిందిట. 35 లక్షల రూపాయల క్యాష్, లాకర్లో ఉన్న బంగారం తీసుకెళ్ళిపోయాడని చెప్తున్నారు. ఇంకోటి చెప్తున్నారు, లాకర్లో ఉన్న సొమ్ము పోతే, లేకపోతే కాలిపోయినా, వరదలు వచ్చినా, కొట్టుకుపోయినా బ్యాంకు వాళ్ళు ఏం గ్యారంటీ ఇవ్వరు, వాళ్ళకేం సంబంధం లేదు అని. ఎప్పటి నుంచో సెక్యూరిటీని పెట్టుకోవాలన్నా పెట్టుకోవట్లేదుట. 2 రోజులు బ్యాంక్ హాలిడేస్ వచ్చినాయి, సాటర్డే సండే అలాగా. ఆ పాడిని వాడు వచ్చాడు, కిటికీలు సోవలు ఉంచేసి లోపలికి వెళ్ళి చక్కగా అన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళు తీరిగ్గా సోమవారం రోజు వచ్చినప్పుడు బ్యాంక్ అధికారులకు తెలిసింది, వాడు శుక్రవారం నైటే తీసుకెళ్ళాడు, సాటర్డే వచ్చాడో సండే వచ్చాడో అది కూడా తెలియదు. కనీసం సీసీ కెమెరాలు పెట్టుకుని, దోమ విసిగిచ్చేస్తుంది, సీసీ కెమెరాలు పెట్టుకుని కనీసం దాన్ని ఒక ఆఫీస్లో ఒక అటెండర్లు కానీ లేకపోతే ఆఫీస్లో ఉన్న స్టాఫ్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు చూసుకుందామని జ్ఞానం కూడా లేని బ్యాంక్ ఆఫీసర్సు. ఎందుకు చెప్తున్నానంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసం అని చెప్పి దానికని దీనికని మనము బ్యాంకుల్లో బంగారం దాచుకుంటే లాకర్లలో 3,000 10,000 రూపాయలు మనం సంవత్సరానికి డబ్బులు కడుతుంటే మన బంగారాన్ని కాపలా కాయకపోగా, మన డబ్బుకి వాళ్ళు గ్యారంటీ ఇవ్వకపోగా, మళ్ళీ ఎదురు వాళ్ళు శుభ్రంగా ఆ డబ్బు పోయినాయి, మాకు సంబంధం లేదు, వెతుకుతున్నాం, పోలీసులు వెతుకుతున్నారు అని చెప్తున్నారు. అంతేనా చెప్పేది? సమాధానం అదేనా? ఇంకోటి మళ్ళీ చెప్తున్నారు, బ్యాంక్ ఆఫీసర్స్కి ఒక్కొక్కరికి కర్టెన్స్ కొనుక్కోవడానికి, మ్యాట్లు కొనుక్కోవడానికి, ఆయన షూ కొనుక్కోవడానికి, ఆయన బ్యాగ్ కొనుక్కోవడానికి, ల్యాప్టాప్లు కొనుక్కోవడానికి, కనీసం ఇంట్లో సర్వెంట్లు పెట్టుకోవడానికి, పేపర్లకి ఇన్నిటికీ డబ్బులు ఇస్తుంది బ్యాంక్ వాళ్ళకి. బ్యాంకులో మేము డబ్బులు దాచి, మేము ట్యాక్సులు కట్టి మేము ఇబ్బంది పడుతుంటే కనీసం ఇంత డబ్బు కడుతున్నాం, ఫోన్పేలు అంటే డబ్బులు కడుతున్నాం, ఇవన్నీ చేస్తుంటే కనీసం బ్యాంకు నుంచి ఎలాంటి రక్షణ కలక్కపోగా, బ్యాంకు నుంచి ఎలాంటి సెక్యూరిటీ గార్డ్ని పెట్టకుండా, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకుండా, మీ డబ్బు మీ బంగారానికి మాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటే బ్యాంక్ అధికారులు ఏం చేయాలంటారు? వాళ్ళకేమో వేలల్లో జీతాలా, వాళ్ళకేమో లక్షల్లో రిటైర్ అయిన తర్వాత కోట్లలో డబ్బులు ఇస్తారా? మేము మనందరం దాచిన డబ్బులతోనే కదా మనం బ్యాంకు ఆఫీసర్లకి జీతాలు ఇస్తుంది, అవునా కదా? మరి అలాంటప్పుడు ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? అందుకని నా మాట విని ఇంట్లోనే బంగారం చక్కగా సేఫ్గా ఉన్న అర్మర్లు లాంటివి, లాకులు లాంటివి చేసుకుని చక్కగా వెళ్ళేటప్పుడు, ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు ఎవరినైనా పడుకోబెట్టి ఆ పాడిని వెళ్ళండి, సరిపోతుంది. వాడికి ఒక 500 ఎంతో ఇస్తే పనివాడైతే పనివాడి జాగ్రత్త అని అడుగుతారు. అలా కాదు, నమ్మకస్తుల్ని పడుకోబెట్టుకుంటే వాళ్ళు చూసుకుంటారు. అర్థమైందండి? అంతేగాని ఇట్లా ఎవరిని పడితే వాళ్ళు బ్యాంకుల్లోకి వెళ్ళిపోయి వాడి బ్యాంకులో శుభ్రంగా ఉన్నవంతా దోచేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఇది జరిగింది. 35 లక్షల రూపాయల క్యాష్, లాకర్లో బంగారం అన్నీ పోయినాయి. ఈ రోజు ఎలా ఉందో చూడండి పరిస్థితి. అందుకని బ్యాంక్ అధికారులు కూడా కొంచెం ప్రజల డబ్బుని పట్టించుకోండి. అర్థమైందా?